ఆలేరు పట్టణంలో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య నకిలీ విత్తనాలు, ఎరువుల అమ్మకాన్ని అరికట్టాలని మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా బీర్ల ఐలయ్య మాట్లాడుతూ నియోజకవర్గ రైతులు నకిలీ విత్తనాల పట్ల అప్రమత్తంగా ఉండాలని తెలిపారు. నకిలీ విత్తనాలకు తావు ఉండకుండా అధికారులు చర్యలు చేపట్టాలని, నకిలీ విత్తనాలు, ఎరువులు అమ్మేవారిపై చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేశారు.
ప్రతి రైతన్న కూడా నాణ్యమైన విత్తనాలు వాడుకొని పంట దిగుబడి వచ్చే విధంగా ముందుకెళ్లాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, నిన్న గౌరవ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా అధికారులను ఆదేశించడం జరిగింది. ఎక్కడ కూడా నకిలీ విత్తనాలకు తావుండకూడదు. నకిలీ విత్తనాలు కానీ నకిలీ ఎరువులు కానీ ఈ కాంగ్రెస్ పార్టీ అధిక ప్రభుత్వంలో ఈ దరఖాస్తు తీసుకున్నామో వాటిని అన్ని ఇంప్లిమెంట్ చేయడం కోసం జూన్ ఆరు తారీఖు తర్వాత మళ్ళీ మీ గ్రామ గ్రామాల వచ్చి అందరినీ ఎంపిక చేసి వాళ్ళకి లబ్ధి చేకూరుస్తామని చెప్పి మాట ఇస్తూ, రేపు ఢిల్లీలో కూడా ఇందిరమ్మ రాజ్యంతో రాహుల్ గాంధీ గారు ప్రధాని అయి ప్రతి పౌరుడికి ఉద్యోగ అవకాశాలు, ప్రతి మహిళకి ఏదైతే అర్హత ఉన్న వాళ్ళకు లక్ష రూపాయలు, అదేవిధంగా ఉద్యోగ అవకాశాలు కల్పించి భారతదేశంలో మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం తీసుకొస్తామని చెప్పి మాట ఇచ్చినాం. ఆ దశగా పయనిస్తున్నాం కాబట్టి మీరందరూ కూడా రైతులు ఈ అవకాశాలను వాడుకోవాలని చెప్పి విజ్ఞప్తి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.